Welcome to Star9 News.
స్వర్గం పాపారావు లారీ డ్రైవర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాజమండ్రి వద్ద గోదావరి నది వద్దకు పోయి అక్రమంగా 25 టన్నుల ఇసుకను TS 04 UD 8379 number గల లారీలో నింపుకొని ఎటువంటి ప్రభుత్వ అనుమతి పత్రాలు లేకుండా తెలంగాణ రాష్ట్రంలో అధిక ధరలకు అమ్ముకుందామని సత్తుపల్లి విఎం బంజర మీదుగా చండ్రుగొండ వైపు వెళ్తుండగా అన్నపురెడ్డిపల్లి పోలీస్ సిబ్బంది ఉదయం 8 గంటల సమయంలో గుంపెన గ్రామం బ్రిడ్జ్ వద్ద అట్టి ఇసుక లారీని పట్టుకొని పోలీస్ స్టేషన్ కు తరలించి లారీ డ్రైవర్ స్వర్గం పాపారావుని అదుపులోకి తీసుకొని విచారణ చేసి లారీ యజమాని సాలేరాని, డ్రైవర్ మరియు యజమాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు వివరాలు వెల్లడించిన అన్నపురెడ్డిపల్లి ఎస్ఐ చంద్రశేఖర్.